మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు న్యాత నవీన్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మల్లారం రోడ్లో కథా నంది చౌరస్తా వద్ద మన్మోహన్ సింగ్ చిత్రపటానికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి మన్మోహన్ సింగ్ ఎనలేని సేవలు చేశారని, యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం ఐదు నిమిషాల పాటు మౌనం పాటించారు.
పువ్వులు తెస్తే మానే.
నిన్నటి రోజున మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరి మరణించడం చాలా బాధాకరం. ఏదైతే ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ దీనస్థితిలో ఉన్నప్పుడు కూడా మరి ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచిన ఒక గొప్ప మహానుభావుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఈరోజు వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఆ గొప్ప మహానుభావుడికి మరి క్యాండిళ్లతో నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడు మరి ఈ దేశానికి ఎన్నో ఘనతలు, ఎన్నో మరి సంక్షేమ పథకాలు కూడా ఆయనే ఇచ్చిన గొప్ప మహానుభావుడు అని గుర్తు చేస్తూ మరి దేశ ప్రజలందరూ ఈ దేశ ప్రజలందరూ కూడా మరి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి మరి ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచి మరి కొద్ది కాలం పాటు కూడా ఎక్కువ కాలం మరి ఈ దేశాన్ని పాలించిన వ్యక్తులలో మరి మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక్కరని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. నిజంగా ఆయన మన్మోహన్ సింగ్ గారు మరి దేశ ఈ దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ మరి మన్మోహన్ సింగ్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.